విద్యార్థులకు శుభాకాంక్షలు. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న పాఠం Desa bhaktha konda venkatappayya. అనాదిగా కళలకు విద్యకు పేరొందిన గుంటూరు నగరంలో పద్దెనిమిది అరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన ఒక సామాన్యమైన కుటుంబంలో వెంకటప్పయ్య జన్మించారు. వారి తండ్రి కోటయ్య, తల్లి బుచ్చమ్మ. వారి చిన్ననాటి రోజులు పేదరికంలోనే గడిచాయి. పాత గుంటూరులోనే వారి ప్రాథమిక విద్య సాగింది. గుంటూరు మిషన్ పాఠశాలలో చదువుకునే రోజుల్లో వారికి నాటక రంగంలో అడుగుపెట్టే అవకాశం కలిగింది. వెంకటప్పయ్య మంచి నటుడు. తన నటనతో స్త్రీ పాత్రల్ని గొప్పగా పోషించి గుంటూరులో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తరువాత రోజుల్లో మద్రాసులోని క్రైస్తవ కళాశాలలో ఉన్నత విద్య పూర్తి చేశారు. ఆ రోజుల్లో న్యాయవాద వృత్తికి ఎక్కువ గౌరవం ఉండేది. పైగా అది స్వతంత్రమైన వృత్తి. అందుకే కొండా వెంకటప్పయ్య బిఎల్ చదువుకున్నారు. అప్పట్లో మచిలీపట్నం కోర్టులో న్యాయవాద వృత్తికి అవకాశాలు ఎక్కువగా ఉండేవి. అందువల్ల వెంకటప్పయ్య తన ప్రాక్టీస్ను మచిలీపట్నంలో ఆరంభించి కొద్ది రోజుల్లోనే మంచి పేరు తెచ్చుకున్నారు. ఆయన నిజాయితీ, నిబద్ధత అందరి దృష్టిని ఆకర్షించింది. న్యాయమూర్తులకు కూడా వెంకటప్పయ్య అంటే చాలా గౌరవం ఏర్పడింది. న్యాయవాదిగా వెంకటప్పయ్య కీర్తి ప్రతిష్టలు గుంటూరు, కృష్ణా ప్రాంతాలలో మారుమూల ప్రాంతాలు కూడా వ్యాపించాయి. చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో తన మిత్రుడు ఒకరు ఆర్థికంగా ఇబ్బంది పడటం చూసి అందుకోసం బడి పిల్లలకి ట్యూషన్ చెప్పి నెలకు ఏడు రూపాయలు సంపాదించి ఆ డబ్బును తన స్నేహితుడికి నెల నెల సహాయం చేసిన సహృదయం ఆయనది. బాల్యంలోనే వెంకటప్పయ్య మీద సంఘ సంస్కరణ, దేశ సేవ అనే రెండు గొప్ప విషయాలు ఎంతగానో ప్రభావం చూపించాయి. ముఖ్యంగా సంఘ సంస్కరణ రంగంలో కందుకూరి వీరేశలింగం మార్గం ఆయనకు ఎంతగానో నచ్చింది. దేశవ్యాప్తంగా జాతీయ ఉద్యమం వెల్లి విరుస్తున్న కాలం అది. ప్రజానీకంలో జాతీయ భావాలను విస్తృతంగా వ్యాప్తి చేయడానికి పత్రిక గొప్ప సాధనం అన్న విషయాన్ని గమనించి పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో దాసు నారాయణరావు గారితో కలిసి కృష్ణ పత్రిక ప్రారంభించారు. భారత స్వాతంత్ర పోరాటంలో కృష్ణ పత్రిక ఎంతో గొప్ప పాత్ర పోషించింది. మూడేళ్లు ఆ పత్రికను నిర్వహించి పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో ముట్నూరు కృష్ణారావు గారికి కృష్ణా పత్రికను అందించారు. సంఘ సంస్కరణ రంగంలో ఎన్నో సేవా కార్యక్రమాలకు ఆయన అందించిన సహకారం ఎంతో గొప్పది. తన గృహంలోనే వయోజనులైన స్త్రీలకు చదువు చెప్పడానికి, చేతి వృత్తులు నేర్పడానికి ఒక పాఠశాల ప్రారంభించారు. ఉన్నవ లక్ష్మీబాయమ్మ నేతృత్వంలో సాగిన ఈ పాఠశాలే శారదా నికేతనంగా పేరొందింది. ఈ పాఠశాల అభివృద్ధి కోసం తన ఆస్తిని అమ్మి ఆ రోజుల్లోనే పదివేల రూపాయల విరాళమందించిన సహృదయమూర్తి కొండా వెంకటప్పయ్య. అలాగే తన శిష్యుడు ఆప్తుడు అయిన గొల్లపూడి సీతారామ శాస్త్రి ప్రారంభించిన విమ వినయాశ్రమానికి కూడా పెద్ద మొత్తంలో విరాళమిచ్చి ప్రోత్సహించిన దేశభక్తుడాయన. పద్దెనిమిది ఎనభై ఏడులో మద్రాసులో భారత జాతీయ కాంగ్రెస్ మూడవ మహాసభలు జరిగాయి. అప్పుడు అక్కడ ఆయన న్యాయశాస్త్ర విద్య చదువుతున్నారు. అక్కడే ప్రసిద్ధులైన కాంగ్రెస్ నాయకులను సందర్శించడం జరిగింది. ఆనాటి నుండే ఆయన మనసులో జాతీయ కాంగ్రెస్ ఎడల అంతులేని ఇష్టం కలిగింది. ఏ కాంగ్రెస్ మహాసభల్ని దర్శించడానికి ఆయన విద్యార్థిగా వెళ్లారో అదే జాతీయ కాంగ్రెస్ మహాసభకు ఆయన అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు. పంతొమ్మిది ఇరవై ఒకటిలో అఖిల భారత కాంగ్రెస్ కార్యవర్గ సభలలో బెజవాడలో నిర్వహించడానికి ఆయన చూపిన పట్టుదల, దీక్ష చాలా గొప్పవి. సభల్ని విజయవంతం చేయడంతో పాటుగా తిలక్ స్వరాజ్య నిధికి వేలాది రూపాయల విరాళాన్ని సంపాదించి పెట్టారు. ఆ తరువాత కాలంలో జరిగిన పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమంలో పాల్గొని తొలిసారి జైలు శిక్ష అనుభవించారు. పంతొమ్మిది ఇరవై ఏడులో జరిగిన సైమాన్ గోబ్యాక్ ఆందోళనలో పాల్గొని అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం అరెస్టుకు కూడా కారణమయ్యారు. పంతొమ్మిది ముప్పైలో జరిగిన ఉప్పు సత్యాగ్రహ సందర్భంగాను, పంతొమ్మిది నలభై రెండులో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా వెంకటప్పయ్య అరెస్టు చేయబడి జైలు శిక్షలకు గురయ్యాడు. ఆయన కృషితో తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం కోసం బాపట్లలో పంతొమ్మిది పదమూడులో ప్రథమాంధ్ర మహాసభ నిర్వహించారు. ఆ తరువాత నెల్లూరులో జరిగిన ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడిగా ఆంధ్ర రాష్ట్ర నిర్మాణానికి ఒక కార్యక్రమాన్ని రూపొందించారు. పంతొమ్మిది పదిహేడులో మాంటేగ్ చెమ్స్ఫర్డ్ ప్రతినిధి వర్గం మద్రాసు వచ్చినప్పుడు ఒక ప్రతినిధి బృందంతో వెళ్లి ఆంధ్ర రాష్ట్ర స్థాపన గురించి, భాషా ప్రాతిపదికపై రాష్ట్రాల విభజన గురించి వివరించారు. పంతొమ్మిది ముప్పై మూడులో మహాత్మా గాంధీజీ ఆంధ్ర ప్రాంతంలో యాత్ర సాగించినప్పుడు కొండా వెంకటప్పయ్య ఆ కార్యక్రమంలో అంతా తానే పూనుకొని నిర్వహించారు. దేశం కోసం వేలాది రూపాయల నిధిని వసూలు చేశారు. అయితే అప్పుడు ఆయన భార్య తీవ్ర అనారోగ్యం పాలయ్యారు. మృత్యు శయ్య మీదున్న తన భార్యను వదిలిపెట్టి మహాత్ముడి వెంట ఆంధ్ర రాష్ట్ర సంచారం చేశారు వెంకటప్పయ్య. ఆ విషయాన్ని గాంధీజీ సభాముఖంగా పేర్కొని భార్యాభర్తల్ని శ్లాఘించారు. వెంకటప్పయ్య మంచి రచయిత. కడలూరు జైల్లో ఉన్నప్పుడు డచ్ రిపబ్లిక్ గ్రంథం రచించారు. ఆ తర్వాత స్వీయ చరిత్రను రెండు భాగాలుగా రాశారు. శ్రీ వెంకటేశ్వర సేవానందలహరి శతకం, ఆధునిక రాజ్యాంగ సంస్థలు అన్న గ్రంథాల్ని రాశారు. రాజకీయ రంగంలో అడుగు పెట్టకుండా ఉంటే ఆయన మంచి కవిగా ప్రసిద్ధి పొందేవారని, వారి కలం నుండి ఎన్నో కావ్యాలు వెలుగు చూసేవని పెద్దలంటారు. మహాత్మా గాంధీ మాటను తన మాటగా, గాంధీజీ బాటను తన బాటగా చేసుకుని జీవితాంతం సత్య నిరతితో, సత్ప్రవర్తనతో, నీతి నిజాయితీతో జీవితాన్ని సార్థకం చేసుకున్న ఉత్తముడు ఆయన. దేశాన్ని, సంఘాన్ని అంతగా ప్రేమించిన ఆ దేశభక్తుడు పంతొమ్మిది నలభై తొమ్మిది ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవం నాడే పరమ పదించడం నిజంగా ఓ విచిత్రం.